KRISHNAJILLA Nandigama మండలం కేతవీరునిపాడు గ్రామంలో పసుపు చైతన్య కార్యక్రమంలో రైతులు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఈ మాజీ శాసనసభ్యులు తంగిరాల సౌమ్య, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పసుపు చైతన్యం కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ చేతికొచ్చిన పంట అకాల వర్షంతో తడిసి రైతుకు తీరని కష్టాన్ని మిగిల్చిందని, పత్తి, మిర్చి, మొక్కజొన్న, కూరగాయ మొదలగు పంటలని అకాల వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. ఒక్కొక్క రైతు ఎకరం ఇరవై వేల రూపాయల వరకు కౌలుకు తీసుకుని సాగు చేసి అప్పుల్లో కూరుకుపోయారని, పద్దెనిమిది వందలు రావాల్సిన మొక్కజొన్న ధర పదకొండు వందలు కూడా లేని పరిస్థితి ఏర్పడిందని, మొక్కజొన్న పంటను ముప్పై మూడు పర్సెంట్ మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేస్తే మిగిలిన పంటను రైతులు ఎలా అమ్ముకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. దళారులను అరికట్టాల్సిన ప్రభుత్వం మొత్తం వ్యవస్థను దళారులకే అప్పచెప్పిందని తీవ్రంగా విమర్శించారు.
కేతవీరునిపాడు గ్రామం, నందిగామ నియోజకవర్గం, నందిగామ మండలం. నాలుగు వేల నాలుగు వందలకి సుబాబులు కొట్టి నాలుగు వందలు ఖర్చులు పోగా నాలుగు వేలు తీసుకున్నాడు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ టైంలో మార్కెట్ యార్డ్లో ఈ సుబాబులమ్మి కంపెనీలకు ఇస్తే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు కేసులు పెడతామని భయపెట్టి డెబ్బై ఐదు పైసలు డబ్బులు కట్టించాం. ఈ ఇరవై ఐదు పైసలు కూడా అసెంబ్లీలో మేము డబ్బులు ఇచ్చేసామని చెప్పి పద్దెనిమిది నెలలు అయింది, ఇంతవరకు దిక్కుముక్కు లేదు. ఇవాళ పద్నాలుగు వందలకి ఇమ్మని రైతును అడుగుతున్నారు ఈ ఊళ్ళో. ఏటి పక్క ఆ పక్క వేములపల్లిలో కంచికచర్ల మండలంలో ఎనిమిది వందలు అడుగుతా ఉన్నారు టన్ను. సుబాబుల రైతు కష్టాలు ఇక్కడ ఉన్నాడు, పెండేల ప్రెసిడెంట్ వచ్చాడు, వాళ్ళు వీళ్ళే సాక్ష్యం. ఇక్కడ
ఎనిమిది వందలు ఎనిమిది వందలు తీసుకున్న వాళ్ళు లేరు.
ఎనిమిది వందలు తీసుకునే వాళ్ళు లేరు. పెండేల ప్రెసిడెంట్ గారు ఇక్కడ తెల్లవారు వచ్చాడు.
చేలు లాభ అయితే పడిపోతుంది.
పక్కనే వేములపల్లి గ్రామానికి వెళ్ళొచ్చాను, నిన్నే మొన్నే నాలుగు రోజుల క్రితం అక్కడికి వెళ్ళొచ్చాను. ఎనిమిది వందలు అడుగుతున్నారు. ఇక్కడ మా నాగేశ్వరరావు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి పద్నాలుగు వందలు పక్కన ముప్పాళ్ళ రోజు దాని మీద కాటా మీద వెళ్తారు, తిడతారు కాబట్టి వీళ్ళకి పద్నాలుగు వందలు అన్నారు. నోరు లేని వాళ్ళు పేద రైతులు, బీసీలు, ఎస్సీలు అక్కడ వాళ్ళని ఎనిమిది వందలకు అడుగుతున్నారు. కాబట్టి ఏ విధంగా సుబాబుల రైతు దోపిడీ అవుతున్నాడు, పత్తి రైతు ఏ విధంగా కుంగిపోయాడు, మొక్కజొన్న ఏ విధంగా రోడ్డు మీద పడేస్తుంది, ధాన్యం కాపాడుకోవటానికి ఆడబిడ్డలు మరి వర్షం వస్తుందంటే గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈ విధంగా రైతు రోడ్డు పాలు అయిపోయాడు, రోడ్డు మీద ఉన్నాడు. మళ్ళీ మీరు వీళ్ళని తీసుకెళ్ళి దళారులకు అప్పచెప్తే వందకు ముప్పై పైసలు కూడా వాళ్ళ చేతికి రావట్లా.
మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి JNI Today. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.